రేపటి ప్రోమోలో చూసుకున్నట్లయితే విష్ణుప్రియకి అయితే గంగవ్వ అయితే ఇచ్చి పడేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ వారం నామినేషన్ ప్రక్రియలో విష్ణుప్రియకి గౌతమ్ కృష్ణ అలాగే నయని పావనితో పాటు గంగవ్వ కూడా విష్ణుప్రియకి అయితే ఒక లెక్కలా ఇచ్చుకుంది నామినేషన్ ప్రక్రియలో. నీ కాలు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఆటలు ఆడడానికి నీకు ఏమైంది, అలాంటప్పుడు ఎందుకు వచ్చావు అంటూ ఈ విధంగా అయితే గట్టిగా ఇచ్చుకుంది నామినేషన్ ప్రక్రియలో విష్ణుకి గంగవ్వ. అయితే wild card versus old contestants అన్నట్లుగా అయితే మధ్యన ఫైర్ మామూలుగా లేదని చెప్పుకోవాలి. ఇంకా హౌస్ మేట్స్ అందరికీ సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే మెడలో వేసి తగిన రీజన్స్ చెప్పాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే మొత్తం ఆరుగురు మంది హౌస్ మేట్స్ అయితే ఈ వీక్ నామినేట్ అవుతూ వచ్చేసారు. ఇక గౌతమ్ కృష్ణ వచ్చి రాగానే విష్ణుప్రియ పైన ఒక ఫైర్ అవుతూ రావడం జరిగింది. ఇంకా మహిబాబు కూడా కిరాక సీతని నామినేట్ చేశాడు. అలాగే మరొక వైపు టేస్టీ తేజ మణికంఠ నామినేట్ చేసుకుంటూ వచ్చాడు. అలాగే గంగవ్వ కూడా విష్ణుప్రియకి ఒక రేంజ్లో ఇచ్చి ఇచ్చి పాడేసిందని చెప్పుకోవచ్చు నామినేషన్ ప్రక్రియలో. ఇంకా గంగవ్వ నామినేషన్ ప్రక్రియ అయితే ఒక రేంజ్లో ఉందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే బిగ్ బాస్ హౌస్లో ఆరుగురు మంది అయితే హౌస్ మేట్స్ అయితే ఈ వారం అయితే నామినేట్ అవుతూ రావడం జరిగింది. పృథ్వీ, విష్ణుప్రియ, అలాగే ఇంక కిరాక సీత, ఇంక గంగవ్వ, అలాగే ఇంకా యష్మి, ఈ ఆరుగురిలో అయితే ఎవరో ఒకరైతే ఈ వారం నామినేట్ అయ్యి హౌస్ నుండి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది.